అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతు. అనంత కరుణామయుడు పరమ కృపాశీలుడైన అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పేరుతో ప్రారంభిస్తున్నాను. సోదర సోదరిమణులారా, ఖుర్ఆన్ ఒక అద్భుతమైనటువంటి దైవ గ్రంథము. ముందుగా దానిలో ఉన్నటువంటి దైవ సందేశము. ఖుర్ఆన్ గ్రంథంలో అల్లాహ్ వైపు నుంచి ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి వద్దకు జిబ్రాయిల్ అలైహిస్సలాం ద్వారా అందించినటువంటి దైవ సందేశము. దీనిని ఇరవై మూడు సంవత్సరాల కాలంలో దేవుని వైపు నుంచి ప్రతి సందర్భాన్ని బట్టి లేదా ప్రశ్నలకు ఉత్తరాలు ఇస్తున్నట్టుగా దేవుని వైపు నుంచి సందేశము అవతరించడం జరిగింది. దీనిలో ఉన్నటువంటి సాహిత్యము యొక్క అద్భుతం గురించి మనం చూసినట్లయితే ఖుర్ఆన్ యొక్క భాష అరబీ భాష. ఈ అరబీలో రచించబడినటువంటి రచన శైలి, లయ మరియు లోతైనటువంటి అర్థాల సాహిత్యపరంగా దానిలో ఉన్నటువంటి శైలిని దానికి సమానమైనటువంటి రచన రచించడము మానవుని యొక్క శక్తి సామర్థ్యాలు పనికిరావు. ఇక దానిలో ఉన్నటువంటి మార్గదర్శకము ఎలా ఉండిద్ది అంటే మానవ జీవితానికి సంబంధించినటువంటి నీతి, న్యాయము, ఆధ్యాత్మిక సామాజిక నియమాలు మరియు వ్యక్తిగత ప్రవర్తనకు సంబంధించిన ఎన్నో విషయాలు, మార్గదర్శకాలు దానిలో కనిపిస్తూ ఉంటాయి. దానినే ఇస్లాం జీవన విధానము అని చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఇక ఒక విషయం మనము తెలుసుకోవాలి, అదేమిటంటే ఖురాను గ్రంథంలో ఎందుకు అద్భుత గ్రంథము అని చెప్పడం జరుగుతుందంటే దానిలో వైజ్ఞానికమైనటువంటి విజ్ఞానానికి సంబంధించినటువంటి విషయాలు కూడా ఉన్నాయి. ఖురాను గ్రంథంలో వర్ణించబడిన కొన్ని జ్ఞానపరమైన విజ్ఞానానికి సంబంధించిన విషయాలు ఏమిటి అంటే పిండం యొక్క అభివృద్ధి గురించి, సముద్రాలు, సముద్రంలో ఉన్నటువంటి లోతైన ప్రాంతాలు ఏ విధంగా సముద్రము ఉంటుంది దాని గురించి, ఖగోళ శాస్త్రం గురించి, ఆధునిక శాస్త్రంలో సమన్వయం కలిగి ఉన్నటువంటి ఎన్నో విషయాల గురించి ఖురాను గ్రంథం బోధిస్తుంది. ఇవన్నీ ఏ విధంగా మనకి తెలుస్తున్నాయి అంటే దీనిలో దేవునికి సంబంధించిన విషయాలు, దేవుడు దీన్ని అవతరింపజేశాడు కాబట్టి దేవుని వైపు నుంచి జ్ఞానము మన దాకా చేరింది అని తెలుసుకోవచ్చు. ఖురాను గ్రంథము పద్నాలుగు వందల సంవత్సరాలుగా ఎటువంటి మార్పు లేకుండా, అలాగే ఒక్క అక్షరం కూడా మారకుండా అదేవిధంగా అరబీ భాషలో ప్రపంచమంతా సురక్షితంగా లభిస్తుంది. ఏ మూల నుంచి అయినా ఖురాన్ గ్రంథాన్ని మనం సేకరించిన భూమండలంపై జపాన్ నుంచి కానీ, ఇటు అమెరికా నుంచి కానీ, ఇటు సౌత్ ఆఫ్రికా కానీ, అటు రష్యా నుంచి కానీ ఇలాంటి ఖురాన్ ప్రతిని తీసినటువంటి కూడా ఒకే రకమైనటువంటి ఖురాన్ గ్రంథం మనకి అందుబాటులో ఉంది. దీని యొక్క పరిరక్షణ బాధ్యత కూడా అల్లాహ్ తీసుకున్నాడని ఖురాన్ గ్రంథం సూరా హిజ్ర్ పదిహేనవ అధ్యాయం తొమ్మిదో వాక్యంలో చెప్పడం జరిగింది. ఇక దీనిలో ఉన్నటువంటి ఆధ్యాత్మిక ప్రభావం గురించి మనం చూసినట్లయితే ఖురాన్ పఠనం చేయడం వల్ల దాని శబ్దంలో ఉన్నటువంటి ఆ యొక్క లయ ద్వారా దానిలో ఉన్నటువంటి అర్థాల ద్వారా ఆధ్యాత్మిక శాంతి, ప్రేరణ, మంచి వైపుకు చే మంచి చేయాలన్న ప్రేరణ కూడా మనిషికి అందుతుంది. ఇది గుండె లోతులోనికి పోయి దానికి మృదువైనటువంటి ఆ శైలి మనిషిని ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని చేరుస్తుంది. దీ ఖురాను గ్రంథం ఒక నిర్దిష్ట సమాజానికి లేదా కాలానికో పరిమితం కాదు. అలా కాకుండా ఇది ఒక కులానికో ఒక సమాజానికో సంబంధించింది కూడా కాదు. ఇది దేవుని వైపు నుంచి వచ్చినటువంటి సందేశము. ఇది సర్వమానవాళి కోసము, సర్వమానవాళి మార్గదర్శకం కోసము. ఇది ఖురాన్ యొక్క సందేశము. ఖురాను గ్రంథంలో మొత్తానికి మనం చూసినట్లయితే ఖురాను గ్రంథం దైవిక మూలం నుంచి వచ్చింది. సాహిత్యం అద్భుతము, మార్గదర్శకం ఉంది మరియు సార్వత్రిక సందేశము, అంటే సర్వ సమాజానికి, ప్రతి సమాజానికి సూటబుల్గా ఉండే సందేశం దానిలో ఉంది. అందుకని ఇది అద్భుతమైనటువంటి దైవ గ్రంథంగా చెప్పుకోవచ్చు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ ఖురాన్ని చదివి దాని ప్రకారం మన జీవితాన్ని గడుపుకునే భాగ్యాన్ని మరియు ఖురాన్ ద్వారా హిదాయత్ పొందే సద్బుద్ధిని, సదవకాశాన్ని మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్. వా ఆఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదర సోదరీమణులారా, ఎవరైతే ఈ వీడియోలు చూస్తున్నారో తప్పకుండా వారు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క అమూల్యమైనటువంటి సందేహాన్ని లేదా మీ యొక్క సూచనల్ని మనకి కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. ఇన్షాల్లా మరి కొన్ని విషయాలు, మరి కొత్త కొత్త విషయాలు మీ దాకా చేర్చడానికి ప్రయత్నం చేస్తాను ఇన్షాల్లా. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ ఖురాన్ని చదివి దాని ప్రకారం జీవించే సద్బుద్ధిని, సదవకాశాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. వా ఆఖిరు దవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.